అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం VSR charitable trust ఆధ్వర్యంలో వడ్డాది నుంచి సింగంపల్లి రమేష్ బుచ్చయ్యపేట మండలం సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరియు వడ్డాది టౌన్ ఉపాధ్యక్షుడు కుమార్తె భార్గవి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు బుధవారం ఉదయం టిఫిను, అలాగే సాయంత్రం ఆశ్రమంలో ఉన్న అనాథ పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ విధంగా మా పాప జన్మదిన వేడుకలు ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సింగంపల్లి రమేష్ గారు అన్నారు.
అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని ఎందుకు?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.